కరెక్ట్గా 5 రోజులు మానేస్తారు. పిల్లలు ఈజీగా మౌల్డ్ అయిపోతారు,
సార్ 5 డేస్లో ఎట్లా మార్చాలి?
మారిపోతారు. నువ్వు ఫోన్ ఇవ్వద్దు, don't turn there. నేనైతే ఫోన్ ఇవ్వలేను, దట్స్ అరవద్దు, కోప్పడద్దు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు కొంచెం. ఎందుకంటే నాన్న నీ భవిష్యత్తు సుత్తి వాళ్ళకి అవసరం లేదు.
<laughs>
నా ఇంట్లో నా ఫోన్ ఇవ్వను, ఫినిష్. వాళ్ళు కాసేపు ఏడుస్తారు, కాసేపు మన మీద కోపం తెచ్చుకుంటారు, తర్వాత వాళ్ళకి అర్థమైపోతుంది, సెటిల్ అయిపోతారు. They will choose something else. Very very important. Digital dieting చాలా ఇంపార్టెంట్.
కొంతమంది పేరెంట్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఉండే జాయింట్ ఫ్యామిలీ అయితే గ్రాండ్ ఫాదర్స్ కావచ్చు, అమ్మో ఏడుస్తున్నాడు ఆ పాప, బాబు ఏడుస్తున్నాడు అని చెప్పేసి
వెంటనే చేస్తారు, వెంటనే చేస్తారు. కొంచెం సేపు కూడా కంట్రోల్ చేసుకోలేరు.
ఎస్.
నేను చూశాను ఒక అబ్బాయిని, టిపికల్గా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, బయట మాల్స్కి వెళ్ళినప్పుడు స్టార్ట్ చేస్తాడు. వాడు కావాలని ప్లాన్ ప్రకారం అక్కడికి వెళ్ళి ఏడిస్తే ఇస్తారు అని. అక్కడ ఏడిస్తే ఏమవుతుంది, నీ పరువు పోతుందేమో అనే ఒక, ఏం పరువు పోతుంది. పిల్లలు ఒక రోజు 2 రోజులు ఓకే, మా అమ్మా నాన్న ఈ విషయంలో స్ట్రిక్ట్ అని తెలుస్తుంది. Because పిల్లలకి తెలియదు, పిల్లలు దాంట్లో వశమైపోయి we are seeing emotional dysregulation, emotional ఏంటది హైపర్ ఎగ్జాజరేషన్, తర్వాత డెసోనెన్స్, ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ చూస్తున్నామంటే అసలు ఫోన్ ఎడిక్షన్తో రాని రోగం మాయరోగం లేదు.